రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండేలా తెలంగాణ సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కు శ్రీకారం చుట్టింది. ఈ స్కీమ్ కింద సొంత ఇంటి జాగా ఉన్న వారికి ఐదు లక్షలు ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి పద్దెనిమిది లక్షల దరఖాస్తులు స్వీకరించగా పదహారు పాయింట్ ఐదు సున్నా లక్షల మందిని అర్హులుగా గుర్తించారు. మిగిలిన లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఎలాంటి అవినీతి జరగకుండా అర్హత ఉన్నోళ్లకు మాత్రమే ఇంటిని మంజూరు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా నిర్మాణ పురోగతిని పర్యవేక్షిస్తున్నారు. దివ్యాంగులు, ఒంటరి మహిళలు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కర్మచారీలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ నిర్మాణాలకు నూట ముప్పై కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఈ పథకం కింద లబ్ధిదారులకు నాలుగు దశల్లో నిధులు విడుదల చేస్తారు. బేస్మెంట్ లెవెల్ వరకు లక్ష, లింటల్ లెవెల్ గోడలు పూర్తయితే ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు, స్లాబ్ నిర్మాణం పూర్తి అయితే ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలు, పూర్తి నిర్మాణం తర్వాత లక్ష చెల్లిస్తున్నారు. రాబోయే మూడేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇళ్లు నిర్మించేందుకు telanganacongress సర్కార్ చకచకా అడుగులు వేస్తోంది. నాలుగు విడతల్లో అర్హులందరికీ ఇళ్లు ఇచ్చేందుకు పక్కా ప్రణాళిక తయారు చేసి ముందుకు వెళుతోంది. తెలంగాణ రాష్ట్రంలో ఏ నిరుపేద కూడా నిలువ నీడ లేకుండా ఉండొద్దనే సంకల్పంతో అత్యంత చిత్తశుద్ధితో కాంగ్రెస్ సర్కార్ ఈ స్కీమ్స్ అమలు చేస్తోంది.